నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరికీ కార్తీక మాసము ప్రతిరోజు పండుగ రోజు కాబట్టి అందరూ మీరు ఎలా కార్తీక మాసం పూజలు చేస్తున్నారు, అలాగే ఈ కార్తీక మాసంలో ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క విశేషం ఉంటుంది కదా. సోమవారము అనేది మనకు కార్తీక మాసంలో ముఖ్యమైన రోజు. ఏకాదశి సోమవారము ముఖ్యమైన రోజు. ఆ తర్వాత క్షీరాబ్ది ద్వాదశి, చిలుకు ద్వాదశి ఈరోజు కూడా ప్రధానమైన. ఆ రోజు తులసి దామోదర కళ్యాణం జరుపుతారు. అయితే ఈరోజు నేను దేవాలయ దర్శనం చేసుకొని దీపారాధన వెలిగించి, అంటే ఉదయమే తెల్లవారుజామునే మా దగ్గర దగ్గరలోనే ఆలయాలు ఉన్నాయి. ఏ ఆలయంలో వెలిగించినా కూడా ఆ శివకేశవులకు అందుతుందని మన నమ్మకంతో చేసుకోవాలి. కానీ అక్కడ ఆ దేవుడు ఇక్కడ ఈ దేవుడు అని భేదాలు లేకుండా ఇద్దరిని కలిపిన శివకేశవులు అని ఇద్దరిని కలిపి పెట్టారు ఈ కార్తీక మాసం వరకే. కాబట్టి కార్తీక మాసంలో ఒక చిన్న సోమవారం కథ చెప్తాను. సోమవారం రోజు అంటే మనం కార్తీక మాసంలో ఉన్న, కార్తీక మాసము పురాణంలో ఉన్న, కార్తీక పురాణంలో ఉన్న ఒక కథ. సోమవారం రోజు ఈ కథ విన్నవారికి, ఈ కథ చదివిన వారికి, లేదా మనము ఒకరికి ఈ కథను వినిపించినా కూడా వాళ్ళకు అంతే పుణ్యం దక్కుతుంది. మనం వినిపించిన వారికంటే విన్నవారికి ఫలితం ఎక్కువ ఉంటుంది. అలాగే చదివిన వారికి ఉండదనుకోవద్దు. చదివిన వారికి భగవంతుడు ఎప్పుడూ నిదర్శనంగా కనిపిస్తూనే ఉంటాడు. కాబట్టి ఈరోజు ఆ శివయ్యకు సంబంధించిన కథ, కార్తీక మాసంలోని కథ చెబుతున్నాను. ఒక ఊరిలో శివుడు అనే అతను ఒకడు ఉంటాడు. ఆ శివుడికి భార్య, ఒక కూతురు ఉంటుంది. రోజు శివుడు తన పనులు పూర్తి చేసుకొని ఉదయమే స్వామివారిని సేవించుకోవాలంటే ఉదయం పూటనే ముఖ్యమైన ఫలితాలు అందుతాయి. ఆ ఉదయమే ఇంట్లో ఎన్ని పనులున్నా కొన్ని పనులు పూర్తి చేసుకొని శివాలయానికి వెళ్ళేవాడు. రోజు రోజు ప్రతిరోజు వెళ్తూ ఉన్నాడు. ఉట్టి చేతులతో వెళ్ళకుండా రోజు ఆవు పాలు పితికి, ఆవు పాలు ఒక మానెడు సేరు పాలు అనుకోండి, 1 లీటర్ పాలు అనుకోండి, అలా రోజు ఆ భగవంతుడి కోసము ఆవు పాలు, స్వచ్ఛమైన ఆవు పాలను తీసుకొని ఆ శివాలయానికి వెళ్తూ ఉంటాడు. రోజు అదే పని. ఇంకా ఆయనకు ఇంట్లో ఎన్ని పనులున్నా ఆ పనులు పూర్తిగా చేసుకోవడము, మళ్ళీ స్వామిని దర్శించుకొని వచ్చిన తర్వాత అయినా చేసుకోవడము, ఇలా జరుగుతూ ఉండేది రోజు. అయితే ఇలా రోజు స్వామివారికి పాలు తీసుకెళ్ళి అక్కడ స్వామివారికి నివేదన చేసి సమర్పించి ఆ పాలను మళ్ళీ ఇంటికి తీసుకొచ్చుకునేవాడు. అలా జరుగుతుందన్నమాట రోజు. ఇంకా ఒకరోజు తను ఒక పక్క ఊరికి వెళ్ళే ప్రయాణం తగిలింది. అంటే పక్క ఊరికి పని మీద వెళ్ళే అవకాశం వచ్చింది. అలా పక్క ఊరికి వెళ్ళడం వల్ల అక్కడ ఎంత ఏ పని మీద అనమాట, ఏ పని ఎంత టైంలో జరుగుతుందో తెలియదు అనుకొని కూతుర్ని ఇంటి దగ్గర ఉంచి, కూతురి అంటే మరీ చిన్నపిల్ల కాదు, మామూలు ఉండొచ్చు, ఒక 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు, ఇంకా ఇంట్లో ఎవరైనా ఉన్నారు మరి. అయితే కూతుర్ని ఇంట్లో ఉంచి ఆ కూతురికి అన్నీ చెప్తాడు. అమ్మ, మేము ఇట్లా పొరుగురికి పని మీద వెళ్తున్నాము, వచ్చే వరకు లేట్ అవుతుందేమో, రేపు ఉదయమే, ఈరోజు నేను పాలు శివయ్యకు నివేదన చేసి వచ్చాను, రేపు నువ్వు ఆవు పాలను తీసుకెళ్ళి ఆవు పాలు ఆ శివయ్యకు సమర్పించిరా అని చెప్పి కూతురుకు చెప్తాడు. అయితే శివయ్యకు ఆ పాలు ఎలా పెట్టాలి అనే సంగతి చెప్పలేదన్నమాట. అలా చెప్పి పెట్టిరా అని చెప్తాడు అంతే. అప్పుడు ఇంకా వాళ్ళిద్దరు తల్లి తండ్రి ఇద్దరు పక్క ఊరికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మరుసటి రోజు శివాలయం మామూలుగానే ఉదయం పూట ఆలయం తెరవగానే ఈ అమ్మాయి పాలు తీసుకొని శివాలయానికి వెళ్ళింది. వెళ్ళి అక్కడ శివయ్యకు పాలు సమర్పించింది. గర్భగుడిలోకి వెళ్ళి శివయ్యను పిలిచి, శివయ్య పాలు తీసుకొచ్చాను, ఆరగించు శివయ్య అని వేడుకుంటుంది అన్నమాట, పిలుస్తుంది. అప్పుడు ఆ శివయ్య ఎలా వస్తాడు? తండ్రి ఏం చెప్పలేదు, పాలు శివయ్యకు సమర్పించిరా అని చెప్పాడు అంతే. అప్పుడు ఆ అమ్మాయి ఏం చేస్తుంది, శివయ్యను రెండు మూడు సార్లు పిలుస్తుంది. శివయ్య రా, శివుడు రా, శివుడు రా అని. పాలు మా నాన్న పొరుగురికి వెళ్ళాడు, నేను తీసుకొచ్చాను, నువ్వు ఆరగించు, ఆరగిస్తే నేను మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళిపోతాను అని అలా అడుగుతూ ఉంటుంది అనమాట. ఎంతసేపు అలా అడుగుతున్నా కూడా ఆ శివుడు పలకడు ఉలకడు. ఆయన లింగాకారంలో ఉన్నాడు కదా, ఈ పాపకు తెలియదు అనమాట.
వాళ్ళ నాన్న చెప్పిన మాటలే పట్టించుకొని పాలు తీసుకొని వచ్చింది. శివయ్యకు సమర్పించింది. ఎంత మాటకు శివయ్య కదలలేడు, ఊ అనలేదు, ఊహు అనలేదు. ఆ తర్వాత పాలు ఎలా తెచ్చిన పాలు అలాగే ఉన్నాయి గిన్నెలో అని మా నాన్న నన్ను ఏం చేస్తాడో, నన్ను కొడతాడో తిడతాడో అని ఆ పాప భయంతో శివయ్యను ఒకటే వేడుకుంటుంది. బాగా శివలింగాన్ని పట్టుకొని ఇట్లా కావలించుకొని రా శివయ్య రా శివయ్య అని వేడుకుంటుంది. ఎంత వేడుకున్నా కూడా శివుడు రాడు కదా. వాళ్ళ నాన్న నివేదన చేసి మళ్ళీ ఆ పాలు ఇంటికి తీసుకొచ్చేవాడు. ఈ అమ్మాయికి తెలియక నిజంగానే పాలు శివుడు తాగుతాడేమో అని చెప్పి అక్కడే శివయ్యను వేడుకుంటూ ఎంత బలవంతంగా పిలిచినా కూడా శివుడు రాలేదు. ఇంకా రోజు ఇలాగే జరుగుతుంటుంది. ఇంకా ఒకరోజు ఇంకా 4 రోజులు లేట్ అవుతుందని తల్లి దగ్గర నుంచి కబురు వస్తుంది. ఇంకా మాకు ఇక్కడ పనులు కాలేదు, ఇంకా 2-3 రోజులు లేట్ అవుతుందని కూతురు చెప్పగా రోజుకు శివయ్యకు పాలు తీసుకుంటూనే ఉంటుంది. ఇంకా ఎంత మాటకు శివుడు పాలు తాగకపోగా ఇంకా మా నాన్న ఏం చేస్తాడో ఏమో, లేకపోతే నువ్వే తాగి శివయ్యకు సమర్పించావని అంటాడేమో, లేదా మా నాన్న ఎంత నన్ను నిందిస్తాడో, ఎంత తిడతాడో, ఎంత కొడతాడో అని చెప్పి శివ పాప బాగా బెంగ పెట్టుకుంటుంది. అలా శివయ్య మీద ఎన్నో తన మాటలతో శివయ్యను పిలవాలని ఎంతగానో పిలుస్తుంటుంది. రా శివయ్య రా శివయ్య అని. ఇంకా ఆఖరికి ఏది తోచక అప్పుడు ఆ అమ్మాయి ఏం చేస్తుంది, ఆ శివలింగానికి తల వేసి కొడతా ఉంటుంది. కొడతా ఉంటే బాగా కొడుతుంది. కొట్టిన తర్వాత గాయమవుతుంది. అప్పుడు శివయ్య ఏం చేస్తాడంటే ఇంకా అప్పటికి శివయ్య కళ్ళు తెరిచి అమ్మాయిని ఆఖరి రోజు అనమాట, ఆ అమ్మాయిని తనలో ఐక్యం చేసుకుంటాడనమాట. తన లింగాన్ని ఇలా రెండు చిలుకలుగా చేసి ఆ పాలు తీసుకొచ్చిన అమ్మాయిని, ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందంటే శివయ్య రాలేదు, తాగలేదు, మా నాన్న తిడతాడు కొడతాడు అని ఎంత బాధపడుతుందో అప్పుడు ఆ శివుడు ఆ రెండు చిలుకలుగా వచ్చి ఆ అమ్మాయిని తనలో ఐక్యం చేసుకుంటా అంత లోపలే వాళ్ళ నాన్న వచ్చి నా కూతురు గుడి శివయ్యకు పాలు సమర్పించడానికి వచ్చింది, ఇంకా రాలేదు, రోజు పాలు నివేదన చేయమని చెప్పానని చెప్పి మా నాన్న ఎంత తిడతాడు అని చెప్పి ఆ పాప భయపడడం ఇలా జరుగుతుంది. ఆ పాలు ఆ శివయ్య తనలో ఆ పాపను ఐక్యం చేసుకునే లోపల వాళ్ళ నాన్న వచ్చాడు. వచ్చి అమ్మ తల్లి అని తన కూతుర్ని పట్టుకోవడానికి పోగానే అంత అప్పటికే శివునిలో ఐక్యమైపోయింది. తన జుట్టును పట్టుకున్నాడు. జుట్టును పట్టుకున్న ఫలితం లేకపోయింది. అప్పుడు శివుడు రోజు తండ్రి పాలు నివేదన చేస్తూ ఉన్న తనకు దక్కని ఫలితము తన కూతురికి అంత పవిత్రంగా, అంత ఆవేదనతో, అంత పట్టుదలతో ఆ శివయ్యను రప్పించుకొని తాగే వరకు వదలక తనలో ఆమెను అంత భక్తి, అంత మూఢభక్తితో ఆ పాపను మెచ్చుకొని తనలో ఐక్యం చేసుకున్నాడు. తండ్రి చూస్తుండగానే ఆ పాప శివునిలో ఐక్యమైపోయింది. ఆ తర్వాత ఎంత మొత్తుకున్నా ఏం చేసినా శివుడు నాకు ఇన్ని రోజుల నుంచి నా జీవితం నుంచి ఇంతవరకు నేను శివయ్యకు రోజు సేవ చేసుకుంటున్నాను, నాకు ఒక్కసారి కూడా కనిపించలేదు, నా కూతురికి ఆ అదృష్టాన్ని కలిగించిండని ఆ రోజు సోమవారం కాబట్టి ఆ రోజు శివయ్యలో ఐక్యమైపోయింది ఆ అమ్మాయి. ఇలా సోమవారం కథ ఈరోజు సోమవారం రోజు విన్నా, చదివిన వాళ్ళు విన్నా, ఆలయాలలో కథలుగా కార్తీక పురాణాలు చదువుతూ ఉంటారు. అది విన్నా మనకు ముక్తి కలుగుతుందని మనం కూడా ఆ శివ సాహిత్యము, ఆ తర్వాత ఆ విష్ణు సాహిత్యము పొందుతామని మనం అనుకొని ఆ పాప ఎలా ఐక్యమైపోయిందో శివుడు ఆ సోమవారము కార్తీక మాసం కాబట్టి ఆ రోజు ఆ పాప అందులో ఆ స్వామిలో ఐక్యమైపోయింది. ఈ సోమవారం కథకు ముగింపు ఇదేనండి. మీకు నేను చెప్పిన కార్తీక పురాణము సోమవారం కథ ఎలా నచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. మీరు విన్నారు కాబట్టి మీరు కూడా ధన్యులే. కార్తీక మాసం అంతా ప్రతిరోజు మంచి శుభమైన రోజు, మంచి మనకు ఏ పాపాలు చేసుకున్నా ఏ పుణ్యాలు చేసుకున్నా ఏదో రకంగా మనకు ఫలితాలను ఇచ్చే మాసము కార్తీక మాసం. మంచి విషయాలతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు మీ విజయలక్ష్మి.